దుఃఖంలో ఉన్నాం, బాగా అర్థం చేసుకోండి. ఇప్పుడు ఒకడు రోగంతో బాధపడుతున్నాడు, వాడు ఎక్కడికి పోవాలి? హాస్పిటల్ పోవాలి. కాబట్టి వాడి కోసం హాస్పిటల్ లేదనుకోండి, డాక్టర్ లేదనుకోండి, చేసేదేమీ లేదు. కానీ మన అదృష్టవశాత్తు డాక్టర్ ఉన్నాడు. బిషక్, విష్ణు సహస్రనామంలో భిషక్, భేషజం భిషక్. He is the medicine, he is the physician too. ఆయనే మందు, మందు ఆయనే, వైద్యుడు కూడా ఆయనే, డివైన్ ఫిజిషియన్. విష్ణు సహస్రనామంలో పేరు భగవంతుడికి భిషక్ అంటే డాక్టర్, భేషజం మందు. చూసారా? కాబట్టి భవరోగానికి వైద్యుడు, వైద్యులకు వైద్యుడు. అట్లాగే భవరోగానికి మందు ఏదో కూడా అది కేవలం జ్ఞానమే గనక జ్ఞానస్వరూపుడు. ఇటు మందుగాను ఆయనే ఉన్నాడు, అటు వైద్యుడుగాను ఆయనే ఉన్నాడు గనక ఆర్తి హరణార్థం. కాబట్టి మనమంతా బాధల్లో ఉన్నాం ఇప్పుడు. అదే ఇప్పుడు ఎందుకు పరమేశ్వరుడు అవతరించాల్సి వచ్చేది? నెక్స్ట్ శ్లోక ప్లీజ్. శ్లోకంగా ఇదే మీకు బాగా అర్థం కావాలి. బాధల్లో ఉన్నప్పుడు మనమే తీర్చుకుంటాం బాధల్ని. ములుగుచ్చుకుంది నువ్వే తీసుకుంటావు, లేకపోతే నడవడం కష్టంగా ఉంది. ఒకవేళ నీ వల్ల కాలేదనుకో, ఇంట్లో ఎవరికైనా చెబుతావు, అమ్మ నాకు ములుగుచ్చుకుంది, నా వల్ల కావడం లేదు, అమ్మ వచ్చి తీస్తుంది కదా. కాబట్టి మనం కొన్ని పోగొట్టుకోగలుగుతూ ఉంటాం, మనం పోగొట్టుకోలేనివి ఇతరుల యొక్క సహాయం. నాకు ఆర్థికంగా ఇబ్బందిగా ఉంది, మీరు ఏమైనా సహాయం చేస్తారా? అనేక రకాలుగా ఈ ప్రపంచంలో అందరి యొక్క సహకారం లేదే మనం బ్రతకలేం. కాబట్టి అందరూ సహకరిస్తుంటేనే బ్రతుకుతున్నారు ఎవరి స్థాయిలో వాళ్ళు. కనుక మనం మనంతటా మనం మన బాధలను తొలగించుకోలేనప్పుడు ఇతరుల యొక్క సహాయం తీసుకుని మనం బాధలను తొలగించుకుంటాం. అటు మనము ఇతరులు ఎవరు ఉపయోగపడలేని పరిస్థితి అనుకోండి, అప్పుడేం చేయాలి? అది ఇవి జీవితంలో ఆపదలంటే ఇవి, ఆర్తి అంటే ఇది. ఆర్తి హరణార్థం మత్స్యాదిభిః అవతారైః అవతారవత అవతా సదా వసుధాం పరమేశ్వర పరిపాల్యో భవత భవతాప భీతోహం. మత్స్యాదిభిః, మత్స్య ఆదిభిః అంటే మత్స్యావతారము మొదలైన, అది పరమేశ్వరుడు మొదట మత్స్యావతారం కనుక దశావతారాల్లో మత్స్యాది అవతారాలని అవతారైహి అవతారవత. కాబట్టి ఈ అవతారాలన్నీ కూడా నువ్వు ఎత్తి సదా ఎల్లప్పుడూ వసుధాం ఈ భూమిని, ఈ భూమండలాన్ని అవత అవత అవధాతు రక్షణ, పాలించేటువంటి వాడివి. కనుక ఎప్పుడైతే ధర్మం దెబ్బతింటూ ఉంటుందో, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారతాభ్యుత్థానమధర్మస్య, కనుక అధర్మం పెచ్చు పెరుగుతూ ధర్మం అడుగంటేటువంటి పరిస్థితుల్లో ధర్మాన్ని రక్షించడం కోసంగా, ధర్మరక్షణార్థం, అట్లాగే ధర్మాత్ములైనటువంటి వ్యక్తుల్ని బ్రోచడం కోసంగా నువ్వు అవతరిస్తూ ఉంటావు. ఆ విధంగా వచ్చినటువంటివి మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ ఇటువంటి అవతారాలన్నీ కూడాను. మత్స్యాదిభి అవతారై అవతారవత సదా వసుధాం అవత. కాబట్టి నీవు ఆ విధంగా రావడం వల్ల ఈ వసుధని భూమిని పాలిస్తూ ఉన్నావు చక్కగా, అది చక్కగా పాలిస్తూ ఉన్నావు, ధర్మబద్ధంగా దీన్ని ఏలుతూ ఉన్నావు. కాబట్టి నా విషయం విను, ఇదంతా ప్రపంచానికి సంబంధించింది, సామూహికంగా మాట్లాడుతున్నాను, ఇది సమిష్టికి సంబంధించిన విషయం. ఇట్లా ప్రపంచాన్ని నువ్వు ఉద్ధరిస్తున్నావు. మరి నేను భవతాప భీత అహం, అది భవ అంటే సంసారం కాబట్టి భవతాపం, ఈ సంసార తాపం, ఈ దుఃఖంలో భీతోహం, భీతి చెందినటువంటి వాడిని, భయపడిపోయి ఉన్నాను. ఎప్పుడు ఏం జరుగుతుందో, ఒక్క క్షణంలో ఈ ప్రపంచంతో నాకుండేటువంటి సంబంధాలన్నీ కూడా తుత్తినీలైపోతాయి. ఎటు పోతాయో ఈ మమతలు, ఏ వైపు పోతారో ఈ మనుషులు, నేనెటు పోతాను, ఈ దేహం మాత్రం శ్మశానంలో పిడికిడ బూడిదగా మారిపోతుంది. ఇదన్నీ నా మనసులో కదులుతూ ఉన్నాయి. ఇవన్నీ వాస్తవాలు నా కళ్ళ ముందు గోచరిస్తూ ఉన్నాయి, కళ్ళ కట్టినట్టుగా కనిపిస్తూ ఉన్నాయి. హే భగవాన్, భీతోహం, నేను భీతి చెంది ఉన్నాను, భయంకరమైనటువంటి బాధల్లో ఉన్నాను, ఆర్తితో ఉన్నాను, ఏమవుతుందో నా జీవితం అని అనిపిస్తూ ఉంది. కాబట్టి పరమేశ్వర, పరమశ్చ అసౌ ఈశ్వరచ్చ, పరమేశ్వర శబ్దం, ఈశ్వరాన్లా పరమేశ్వర పరిపాల్యో భవతా అహం పరిపాల్య. కాబట్టి అయ్యా పరమేశ్వర, ఈ భవతాప భీతోహం, ఈ సంసారం అనేటువంటి భయంతో కుదించుకుపోతున్నాను గనక భవత పరిపాల్య, నీ చేత భవత పరిపాల్య, నేను కూడా పాలించదగిన వాడిని కాబట్టి నన్ను కూడా ఏలుకో, నన్ను కూడా ఏలుకో. ఈ ప్రపంచాన్నంతా ఏ విధంగా అయితే పాలిస్తూ ఉన్నావో, ఈ ప్రపంచాన్ని ఏ విధంగా రక్షిస్తూ ఉన్నావు, అవధాతు రక్షణ. అందువల్ల అవతు సహన అవతు సహనౌ భునక్తు, అవతు సహనౌ అవతు, అవతు అంటే అవతు రక్షణ. కాబట్టి ఈ ప్రపంచాన్నంతా నువ్వు రక్షిస్తూ ఉన్నావు కాబట్టి మమ్మల్ని కూడా రక్షించు భగవాన్, మమ్మల్ని కూడాను రక్షించు, నన్ను రక్షించు. ఎందుకని నేను ఈ విధమైనటువంటి దుఃఖంతో ఉన్నాను కాబట్టి నన్ను కూడా నువ్వు రక్షించాలి పరమేశ్వర. అది కనుక బాధలు వచ్చినప్పుడు జీవితంలో మనకన్నా గొప్ప వాళ్ళని ఆశ్రయిస్తాం. చూడండి తమాషా చూడండి, శనిగ్రహం మందపల్లి అదే పోతా ఉంటారు, మంచిదే. ఎందుకని? శని కృప చూస్తాడని. వరుణ యాగం, చండీ యాగం, ఇవన్నీ ఉన్నాయి కదా వరుసగా. ఎన్ని యాగాలు, ఒకటి కాదు కదా. కష్టాలు వచ్చినప్పుడు యాగాలు అందరూ చేస్తారు, రాజకీయవేత్తలతో సహా. అది విచిత్రమైన విషయం. అయ్యా ఎందుకు ఈ యాగం చేస్తున్నామంటే, ఈ యాగం చేస్తే పలాంది వస్తుందండి అందుకని చేస్తాను. మరి ఈ యాగాలు యజ్ఞాలు ఇవన్నీ కూడా వేదంలో ఉన్నవి కదా అని, వాటి ఫలితాలు లేకపోతే ఎందుకున్నాయి వేదంలో? ఆగమశాస్త్రం ఉన్నాయి అవన్నీ కూడా. కాబట్టి దేవతల్ని మనం ప్రార్థన చేస్తే దేవతలకు శక్తి ఉంది కనుక దేవతలు ఇవ్వచ్చు, ప్లీజ్. కానీ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ దేవతలు కూడా భగవంతుడిని ఆశ్రయిస్తున్నారు. ఇది ఆడ అదే మత్స్యావతారం. ఇప్పుడు దేవతల్లో ఎవరండి గొప్పవాడు అన్నాం నిన్న చూచాం మనం, ఇంద్రియాణం రాజా, సరే మహేంద్ర పో, అంత పెద్ద ఇంద్రుడు, ఆయన తీసాడు పక్కన పెట్టండి. అసలు ఆయన నాలుగు ముఖాలు ఆయన చెప్పండి, బ్రహ్మ, బ్రహ్మదేవుడే కదా పోయి ఈయన పాదాల దగ్గర పడింది. అది మత్స్యావతారం. అది తమాషా. మత్స్యాదివి ఎందుకు అక్కడ స్టార్ట్ చేశాడంటే, మత్స్యావతారాన్ని ఎందుకు అంటున్నాడంటే, మనకి ఏదైనా బాధ వస్తే మనకన్నా పెద్దవాళ్ళ దగ్గర పోతాం, లేదా దేవతలకి శక్తి ఉంది కాదనడం లేదు. నాకు జబ్బు వచ్చింది, డాక్టర్ దగ్గరకు పోయినాను, నాకన్నా డాక్టర్ బెటర్, ఎందుకని 8 సంవత్సరాలు చదువుకొని ఉన్నాడు, ఆయనకి వైద్యశాస్త్రం తెలుసు, అనాటమీ తెలుసు, మెడిసిన్ తెలుసు, అన్నీ తెలుసు, నాకన్నా ఆయన బెటరు, అందుకని ఆయన నాకు ఇస్తాడు మా మెడిసిన్, అందువల్ల ఆయన దగ్గరికి వెళ్తాను. కాబట్టి ఆయన ఇచ్చిన మందులతో నాకు గతంలో అనేకమైనటువంటి జబ్బులు నయమయ్యాయి, అందుకనే మనం పోతున్నాం. ఆ శక్తి అతనికి ఉంది. ఇప్పుడు పోయినాను ఓ ప్రత్యేకమైన జబ్బుతో, ఆయన అంటున్నాడు నేనేం చేయలేనండి దీనికి, ఇప్పుడేం చేయాలి? కాబట్టి డాక్టర్కి రోగాన్ని బాగా అర్థం చేసుకోండి, రోగాన్ని నయం చేసే శక్తి ఉంది, కానీ అన్ని రోగాలను నయం చేసే శక్తి లేదు. ఇంకా లోతుగా పోతే అసలు వాస్తవం చెప్తున్నా, డాక్టర్లు ఏమనుకోబాకండి, అసలు నా ప్రారంధం బాగాలేకపోతే ఆయన చేసేది కూడా ఏమి లేదు. అసలు ఇది వాస్తవం, Subject correction and verification. ఏమనుకోబాకండి doctors. నా ప్రారంధం బాగలేదనుకోండి, డాక్టర్ దగ్గరకు పోతే ఆయనకి ఫీజు చెల్లించడం కూడా ఈ ప్రారంధంలో ఒక భాగం.
అంతే తప్ప రోగం నయమయ్యే ప్రశ్న లేదు. అందువల్ల పూర్వపు రోజుల్లో నో, మళ్ళీ బ్యాక్ పోవాలి. సెల్ ఫోన్స్ అన్నీ పడేసి మళ్ళీ బ్యాక్ పోతేనే వస్తుంది. పూర్వం ఆయుర్వేదంలో అంటే మా ఇంట్లో మా తల్లి వైపున ఒకరు, మా తండ్రి వైపున ఒకరు తాతలు. అక్కడేమో ఆయుర్వేదం ఉండింది, ఈ వైపునేమో హోమియోపతి ఉండింది. ఈయన హోమియోపతి మందులు నేను కట్టేవాడిని, ఆయన ఆయుర్వేదం మందులు అవంతా ఇచ్చి నూర్రా అని అంటే అంటే ఓ పైసా ఇస్తే కూర్చొని అంటుండేది. పైసా ఇస్తే కానీ పోయేవాళ్ళం కాదు. గురుదక్షిణ ఆ రోజు నుంచి ఉండేది, ఇప్పుడే లేదు. అర్థమవుతుందా?